శాస్త్ర సమ్మతిగాదు చదువుచూ తెలియా యస్త్ర సమ్మతిగాదు యది విచారింప సూత్ర సమ్మతిగాదు శోధించి చూడా.
గోత్ర సమ్మతముగాదుగా యాశ్రమములెంత యాత్రా సమ్మతముగాదుగా యాత్రంబులన్నీ తిరుగానేమిటానంట కుండు గాత్రములేని గురుని గోప్యమింతియే కాని గోత్ర సమ్మతముగాదుగా యాశ్రమములెంత యాత్రా సమ్మతముగాదుగా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీ గురు బాలరామస్వాముల వారి విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం నూట ఇరవై ఆరవ ద్విపదార్థం గత రెండు ద్విపదార్థములుగా గ్రంథ పూర్తి గావించి మరలా గ్రంథ పూర్తిని తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. ఈ ద్విపదార్థములలో గ్రంథ పూర్తిని సిద్ధాంత సాంప్రదాయ ప్రకారంగా మనకు అందజేస్తూ ఉన్నారు. ఇది ఎలాంటిదో చెప్తూ ఉన్నారు. గత రెండు ద్విపదార్థములలో కూడా వాదించేటువంటి వారిది కాదు ఇది, భేదించేటువంటి వారిది కాదు. ఇది నేను చెప్పేందుకు నాది కాదు, మీరు వినేందుకు మీరు మీది కాదు అని తెలియజేసి, అయ్యలారా ఇది ఎలాంటిదంటే శాస్త్ర సమ్మతి కాదు చదువుచు తెలియ, యస్త్ర సమ్మతి కాదు ఎది విచారింప, సూత్ర సమ్మతి కాదు శోధించి చూడ. ఇది శోధించి చూస్తాము అంటే, శోధన ద్వారా తెలుసుకుందాము అంటే, పరిశోధనలకు ఇది నాకై నేను అందుకునేందుకు వీలవుతుందా? వీలు కాదు ఇది. ఎందుకంటే ఈ సూత్రము అంటే శాస్త్రాది సూచనా గ్రంథము ఏదైతే ఉన్నదో దానిని సూత్రము అంటారు. ఇంకా ఏర్పాటు అంటారు. ఒక ఏర్పాటు చేసేదానికి సమ్మతి అయినటువంటిది ఆ పరిపూర్ణ బోధ. అలా కాదు ఇది. అలా శోధించి చూసేందుకు సూచనా గ్రంథం కాదు ఇది, సూచనా గ్రంథ బోధ కాదు ఇది. ఇది మహనీయులైనటువంటి వారు మన మీద కరుణతో కురిపించినటువంటి కరుణామృత జల్లు ఇది. నీ పరిశోధనలతో నీకు సాధ్యమయ్యేటువంటిది కాదు. అందుకే శాస్త్ర సమ్మతి కాదు. ఏంటి శాస్త్రం అంటే అసలు? నియమన గ్రంథము ఏదైతే ఉన్నదో దాన్ని శాస్త్రము అంటారు. ఇంకా సకార తకార రకారములతో కూడినటువంటిది స్త్ర. అంటే సత్వరజస్తమో గుణములు ఏవైతే ఉన్నవో వాటితో మిళితమై ఉండబడేటువంటి అలా ఆచరించేటువంటిది శాస్త్రం. ఈ శాస్త్రాలు మనకు షట్శాస్త్రములుగా మన పెద్దలు, మన పూర్వీకులు మనకు అందజేశారు. ఈ తర్కము, వ్యాకరణము, ధర్మము, మీమాంస, వైద్య, జ్యోతిష్యము అనబడేటువంటి షట్శాస్త్రములు వాటికి సమ్మతయ్యేదా పరిపూర్ణ బోధ? కాదు. అలా చదువుకుంటూ తెలిసేందుకు ఇది శాస్త్ర సమ్మతమైనది కాదే. నీవు చదివి తెలుసుకునేటువంటిది కాదు పరిపూర్ణ బోధ. చాలామంది నేటి సాంకేతికతను అనుసరించి మేము మీకు వీటిని ఒక తరగతులుగా తెలియచేస్తాము, చదువుతూ తెలియచేస్తాము అని చెప్తూ ఉంటారు. అలా తెలియజేసేటువంటి విధానం దీనికి చెల్లదు. ఇది గురు శిష్య న్యాయం. అయితే మహనీయులైనటువంటి వారు ఎందుకు వీటిని రచించారు అంటే, శివరామ దీక్షిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో అది రేపు రాబోయేటువంటి తరములలో కొందరు దీనిని వక్ర మార్గములో అందరికీ కూడా అవలోకనం కాని విధంగా వారు సక్రమంగా గ్రహించక దీన్ని కలగా పులగం చేసి విపరీతమైనటువంటి చేష్టలతో ఈ సిద్ధాంతాన్ని ఎక్కడ భ్రష్టు పట్టిస్తారనేటువంటి ఉద్దేశంతో మహనీయులైనటువంటి బాలరామ పండితులు లాంటి వారు మనకు ఇలాంటివి అందజేశారు. ఇవి కేవలం మన తులనాత్మక విశ్లేషణ కోసం. మహనీయులైనటువంటి వారు వీటిని బాగా తరచినటువంటి వారి దగ్గర వీటిలో ఉన్న సారాన్ని మనం విన్నట్లయితే మన గురుదేవులు మనకు అందించినటువంటి ఆ గోప్యం ఏదైతే ఉన్నదో, ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో, ఆ బోధ ఏదైతే ఉన్నదో దానిని దృఢత చేసుకోగలం. అంత మాత్రమే ఇది. అంతేగాని ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన, మీరు విన్నంత మాత్రాన మీకు పరిపూర్ణ బోధ వచ్చినట్లు కాదు. మీ గురువు ద్వారా మీరు ఏదైతే అందుకున్నారో దానిని గురువాక్య సమ్మతిగా, శాస్త్ర సమ్మతిగా కాదయ్యా, గురువాక్య సమ్మతిగా, గురు సంజ్ఞ సమ్మతిగా మీకు మీరు పొందవలసినటువంటి బోధ దృఢీకరణ మాత్రమే ఇది. యస్త్ర సమ్మతి కాదు అది విచారింప. అస్త్రములతో అంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశించి, ఇక్కడ అస్త్రం అనేది ఎందుకు మనకు అందజేశారంటే బాలరామ పండితులు వారు అస్త్రం యొక్క విధానం ఎలా ఉంటుంది, ఒక లక్ష్యాన్ని ఛేదించేటువంటి విధానం. అలా ఏ సకల లక్ష్యములకు అలక్ష్యమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఇది లక్ష్యములతో ఛేదించేటువంటిది, లక్ష్యములతో భేదించేటువంటిది కాదు ఇది. అందుకే అస్త్ర సమ్మతి కాదు యది విచారింప, సూత్ర సమ్మతి కాదు శోధించి చూడా, గోత్ర సమ్మతము కాదుగా, యాశ్రమములెంత యాత్రా సమ్మతము కాదుగా. యాత్ర సమ్మతము కాదు, గోత్ర సమ్మతము కాదు ఇది.
అంటే ఒక వంశము అనేది ఉంటుంది మనకు, వంశక్రమం లేక వంశవృక్షం. ఏయేయో మిగిలినటువంటి సిద్ధాంతములు, కొన్ని వేల మతములు, త్రిమత సిద్ధాంతములు ఉన్నాయి మనకు. అయితే అలా వంశానుక్రమణిక ఏదైతే ఉన్నదో దాని ప్రకారం దాని సమ్మతిగా వచ్చేటువంటిది కాదు పరిపూర్ణ బోధ. ఇది కేవలం గురు శిష్య న్యాయం మాత్రమే తెలియజేశారు శివరామ దీక్షితులు. గురువు ద్వారా మాత్రమే, గురు ముఖమున విచారించవలసినదే, గురు నేత్రమున విచారించవలసినదే, గురు బోధలో విచారించవలసినదే. ఇంకా ఆశ్రమములెంత యాత్ర సమ్మతము కాదుగా. ఈ ఆశ్రమములు అనబడేటువంటివి ఉన్నాయి మనకు. ఈ బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసము అనబడేటువంటి చతురాశ్రమాల్ని మనకు తెలియజేశారు. ఈ ఫలాని ఆశ్రమములో దీన్ని తెలుసుకోవాలి అనేటువంటిది కూడా కాదు పరిపూర్ణ బోధ. ఇది దీనికి బ్రహ్మచర్యమే కావాలి, గార్హస్థ్యమే కావాలి, లేక వానప్రస్థంలోనే తెలుసుకోవాలి, లేదు సన్యాసాశ్రమంలో మాత్రమే, అలాంటిది కాదు ఇది. ఇంకా యాత్ర సమ్మతము కాదు. అంటే యాత్ర సమ్మతం అంటే ఎక్కడికైనా సరే పుణ్యస్థలాలకి పోయి అక్కడ దీన్ని గురించి తెలుసుకోవాలి, ఫలాని దగ్గర ఫలాని క్షేత్రంలో ఫలాని తీర్థంలో తెలుసుకోవాలి అనేటువంటిది కాదు ఇది. అలా కాలాన్ని వృధా చేయటము కాదు ఇది. ఇది ఎంత దయా సింధు అయితే శివరామ దీక్షితుల వారు మన మీద కరుణా రసాన్ని కృమ్మరించి మరీ చేసినటువంటి సిద్ధాంతము. దీనికన్నా సులభమైనటువంటి సిద్ధాంతం లేదు. అయితే ఇది సంపూర్ణముగా గురుదేవుని అనుగ్రహంతో అంది ఉండాలి, అది పొంది ఉండాలి, అది అయి ఉండాలి. అందుకే యాత్రంబులన్నీ తిరుగానేమీటానంటాకుండు గాత్రాములేని గురుని గోప్యామింతి ఏ కాని. జై సద్గురు ప్రభు మహారాజుకి. గాత్రాములేని గురుని గోప్యామింతి ఏ కాని గోత్రా సమ్మతము గాదుగా, యాశ్రమములెంత యాత్రా సమ్మతము గాదుగా. యాత్రాలు అన్నీ తిరిగినప్పటికీ కూడా దేనిని అంటనటువంటిది ఏది? ఉత్తబట్ట బయలు. దేనిని అంటకుండా ఉండబడేటువంటిది పరిపూర్ణం. నీవు కూడా దేనిని అంటకుండా ఉండేటువంటి విధానం నీ యొక్క ఆచరణలో ఉండాలి. అందుకే కర్తృత్వరహిత కర్మాచరణ పరుడవై ఉండాలి. నీ జీవన పర్యంతము కూడా కైంకర్య స్థితిలోనే ఉండాలి. నేను అనబడేటువంటిది ఏనాడు మొలకెత్తనటువంటి స్థితిలో ఉండాలి. గాత్రము లేని గురుని, ఇక్కడ మాట లేనటువంటి గురుడు, మాట లేనటువంటి గురుడికి వాదమేమున్నది, భేదమేమున్నది? మాట ఆగిపోయినటువంటి గురుడు, కలమేల్కలు రెండూ కానటువంటి గురుడు సదా సుషుప్త్యావస్థస్తే. అలాంటి గురుని గోప్యం ఇది, అలాంటి మహనీయుని యొక్క గోప్యం ఇది. గాత్రాము లేని గురుని గోప్యామింతియే కాని, ఇంకక్కడ పలుకెక్కడున్నది? పలుకులకు అందనటువంటిది పరిపూర్ణం, తలపులకు అందనటువంటిది బట్టబయలు, ఏమీ కానటువంటిది, ఏమీ లేనటువంటిది, ఎదురుగా ఉన్నటువంటిది, అంతా అదే అయినటువంటిది ఆ అచలం. దానిని అందినటువంటి వారికి జనన మరణ భ్రాంతి అనేది లేదు, గాత్రము లేదు, ఏమీ లేదు. ఈ శాస్త్రములు, చదువులు, ఈ లక్ష్యములు, ఈ గోత్రములు ఇవేవి కానటువంటిది. నిజమైనటువంటి శాంతి ఏదైతే ఉన్నదో ఆ శాంతితో తన యొక్క జీవనయానాన్ని ఎలాగూ వచ్చినటువంటి ఉపాధి ఉన్నంత వరకు కూడా తన యొక్క ఆచరణ త్రికరణంబులతో సమరస భావనతో ఉండబడేటువంటిది అని మనకు గ్రంథ పూర్తిని గావిస్తూ ఉన్నారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం, తరువాయి ద్విపదార్థాన్ని. జై గురుదేవ.